నారాయణ విజయ ప్రభంజనం. ఒలింపియాడ్స్ ఏవైనా అగ్రస్థానం నారాయణదే.
ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి నమస్కారములు. ఇరువురు Amaravati కోసం చేస్తున్నటువంటి సేవ అనిర్వచనీయమైనటువంటిది. అది సరే, అన్ని బాగున్నాయి కానీ కేవలము తుప్పలు కొట్టడానికి ముప్పై ఏడు కోట్ల రూపాయలు టెండర్లు తమకు చెందిన వారంటే తమ అస్మదీయులకు ఇవ్వడము ఎంత వరకు కరెక్ట్ అని చెప్పి ప్రజలందరూ తమరిని అడుగుతున్నారు బాబు గారు, నారాయణ గారు.
ఖచ్చితంగా ఇవాళ చాలా శుభదినం అండి. ఎందుకంటే జంగిల్ క్లియరెన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేసాం.
నారాయణ విజయ ప్రభంజనం.
నారాయణ గారు, ఎవరికి శుభదినం? మీకా లేకపోతే టెండర్లు దక్కించుకునే వారికో, లేకపోతే మనకు వచ్చే కమిషన్లకు శుభదినమా? దేనికో కొంచెము చెప్పండి నారాయణ గారు.
అయితే ఏరియా మొత్తం ఈ మధ్య సీఎం గారు విజిట్ చేశారు. సీఎం గారు విజిట్ చేసినప్పుడు టోటల్ జంగిల్ క్లియరెన్స్ చేయమని యాక్చువల్గా ఆదేశించారు.
Amaravati లో కేవలము తుప్పలు కొట్టడానికి ముప్పై ఏడు కోట్లు వెచ్చించి టెండర్లు పిలిచిన నారాయణ.
దాని మీద టెండర్లు పిలిచాము. టెండర్లు ముప్పై ఆరు పాయింట్ ఐదు కోట్లతో పిలవడం జరిగింది. ఈరోజు వర్క్ స్టార్ట్ చేసాం. నిజంగానే ఈరోజు చాలా శుభదినం, వర్షం కూడా వస్తుంది.
చాలా శుభదినము నారాయణ గారు. వర్షం వస్తుంది, అన్ని వస్తాయి, మనం ఏమనుకుంటే వస్తాయి, ఇంటికి కమిషన్లు వస్తాయి. ముప్పై ఏడు కోట్లకు ఎంత కమిషన్ కొట్టారు నారాయణ గారు చెప్పండి?
వన్ మంత్లో ఖచ్చితంగా ఈ పని పూర్తి చేసి తర్వాత మిగతా పనులన్నీ కమిటీలు వేస్తున్నాం. కమిటీలు రాగానే దాని మీద యాక్షన్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
కమిటీలంటే జన్మభూమి కమిటీలా నారాయణ గారు? మీ కమిటీలు వేసుకుని ఎవరికి టెండర్లు ఇవ్వాలి, అస్మదీయులకి ఎంత ఇవ్వాలని చెప్పి, కమిషన్లు ఎంత అని చెప్పి ఇవన్నీ మాట్లాడుకోవడానికి కనీసం ఎలా లేదన్నా రెండు మూడు నెలలు పడుతుంది కదా. మీ చేతిలో ఏముంది లేండి
వాళ్ళు ప్రిలిమినరీగా యాక్చువల్గా రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదండి. రిపోర్ట్ రాగానే ఏం చేయాలో ముందుకు పోవడం జరుగుతుంది. అంటే యాక్చువల్గా ఫోర్ మంత్స్ స్టడీ అని పెట్టుకున్నామండి. స్టడీ జరుగుతుంది. మరొక రెండు నెలలు దీని మీద స్టడీ చేయాలి. ఎందుకంటే వేసిన కమిటీలు రిపోర్ట్ ఇవ్వడానికే ఒక వన్ మంత్ పడుతుంది.
నారాయణ గారు? మీరేం చేస్తారండి? రెండు లేక మూడు నెలలు, నాలుగు నెలలు పట్టినా కానీ నారా లోకేష్ గారు, వారు బాబు గారు అయినటువంటి బాబు గారు మొత్తము కథంతా తేల్చాలి. మా మోడీ గారు చెప్పినట్టు పోలవరం ఏటీఎం లాగా Amaravati ఏటీఎం దొరికింది. ఒక్క కోట, రెండు కోట్ల, కొన్ని వేల కోట్లను సర్దాలి. తరలించాలంటే కొంత సమయం అవసరములండి. మీరు టెన్షన్ పడకండి, మీరు కూలుగా ఉండండి నారాయణ గారు, మీరు నిమిత్త మాత్రులు.
ఆ తర్వాత మళ్ళీ టెండర్లు పిలవాలి. అందువల్ల ఒక four months study and tenders అనుకున్నాం. ఫోర్ మంత్స్ అవుతానే వర్క్ టేకప్ చేస్తాం. వర్క్ టేకప్ చేయగానే టార్గెట్ టైం ప్రకారం కంప్లీట్ చేయడం జరుగుతుంది.
మీరు నిమిత్త మాత్రం నారాయణ గారు, మీరేమి చేయగలరు? మీ టార్గెట్ మీరు పూర్తి చేసుకుంటే బాబు గారు వారి అబ్బాయి గారు అయినటువంటి లోకేష్ గారు ఇద్దరు కలిసి చక్కగా ఫండ్స్ అన్ని కూడా చక్కగా వచ్చినటువంటి కమిషన్లన్నీ సర్దుకొని మూటా ముళ్లతో సింగపూరుకు తరలించడము తథ్యము. ఇది జగమెరిగిన సత్యము. కానీ మీరు తుప్పలకు మాత్రం ముప్పై ఏడు కోట్లు పెట్టడం మాత్రము బాధగా ఉంది నారాయణ గారు. నమస్తే అందరికీ, బాయ్.
అయిపోయి.